హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ముత్యాలు చంద్రుని ప్రతిరూపాలుగా జ్యోతిష్యశాస్త్రంలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నవారు వీటిని ధరించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారని నమ్ముతారు. అయితే, అన్ని రాసుల వారికి ముత్యాలు అనుకూలించవు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ముత్యం చంద్రుని యొక్క ప్రతిరూపం. ఇది చంద్రుని లక్షణాలను కలిగి ఉంటుంది. ముత్యం అనేది తెలుపు రంగు ప్రకాశంతో నిండిన చల్లని ప్రభావంతో కూడిన సున్నితమైన ప్రకృతి రత్నం. జ్యోతిష్య దృష్టిలో చంద్రుడు బలపడటానికి చాలామంది ముత్యాలను ధరిస్తారు. జాతకంలో చంద్రుడు స్థానం బలహీనంగా ఉంటే ముత్యాలు ధరించడం మంచిది. జ్యోతిష్య శాస్త్రంలో రత్నశాస్త్రం కూడా చాలా ముఖ్యమైనది. చాలామంది రకరకాల రత్నాలను ధరిస్తారు. అలాగే కొందరు ముత్యాలను కూడా ధరిస్తారు. ముత్యం చంద్రుని యొక్క ఒక రకమైన ప్రతిరూపం. ఇది చంద్రుని లక్షణాలను కలిగి ఉంటుంది. ముత్యం అనేది తెలుపు రంగు ప్రకాశంతో నిండిన చల్లని ప్రభావంతో కూడిన సున్నితమైన ప్రకృతి రత్నం. జ్యోతిష్య దృష్టిలో చంద్రుడు బలపడటానికి చాలామంది ముత్యాలను ధరిస్తారు. జాతకంలో చంద్రుడు స్థానం బలహీనంగా ఉంటే ముత్యాలు ధరించడం మంచిది. కొన్ని రాసులకు ముత్యాలు కలిసి రావు. వారికి ఆరోగ్య సమస్యలు, వ్యాధులు, ప్రమాదాలు మరియు సంఘర్షణలను పెంచుతాయి. అటువంటి పరిస్థితిలో నిపుణుడి సలహా లేకుండా ముత్యాలు ధరించవద్దు. జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు చంద్రుడు శుభప్రదమైన గ్రహం అయిన వ్యక్తులకు మాత్రమే ముత్యాలు ధరించాలని తెలుస్తోంది. ఇది జాతకంలో చంద్రుని శక్తిని బాగా పెంచుతుంది. ఈ పరిస్థితిలో కొందరు ముత్యాలు ధరించడం చాలా హానికరం. జాతకంలో చంద్రుడు శుభప్రదమైన గ్రహం అయితే ఎలాంటి సందేహం లేకుండా ముత్యాలను ధరించడం వల్ల చాలా శుభప్రదమైన ఫలితాలు లభిస్తాయి. ముత్యాలు ధరించడం వల్ల జ్యోతిష్యపరంగా అనేక ప్రయోజనాలు ఉన్నప్పటికీ అది వ్యక్తిగత జాతకంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముత్యాలను ధరించే ముందు తప్పకుండా నిపుణుడి సలహా తీసుకోవడం శ్రేయస్కరం. సరైన నిర్ణయం మీ భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.